పార్వతీపురం మన్యం జిల్లా సాలూరు నియోజకవర్గం కేంద్రంలో పట్టణ నడిబొడ్డున ఉన్న వైఎస్సార్ విగ్రహం వద్ద పీడిక రాజన్న దొర ఆధ్వర్యంలో జగనన్న జన్మదిన వేడుకలు ఘనంగా జరిగాయి. ఇందులో భాగంగా బోసుబొమ్మ సెంటర్ వద్ద ఉన్న వైఎస్సార్, సుభాష్ చంద్రబోస్, బొర్రా, చిన్నాగారి విగ్రహాలకు ముందుగా పూలమాలలు వేసి మాజీ డిప్యూటీ సీఎం పీడిక రాజన్న దొర నివాళులు అర్పించారు. అనంతరం వైసీపీ శ్రేణులు, అభిమానులు, శ్రేయోభిలాషులతో కలిసి కేక్ కట్ చేశారు.
సంబంధం లేకుండా ఆ రోజు జగన్ మీకు మేలు చేశాడు. మళ్ళీ మీకు మంచి జరగాలి, మళ్ళీ మీకు మేలు జరగాలి. కులాలు, మతాలు, రాజకీయ పార్టీలతో సంబంధం లేకుండా మేలు జరగాలి. మళ్ళీ జగనే ముఖ్యమంత్రి కావాలంటే గుర్తుపెట్టుకుని ఇప్పటికే మీరు గుర్తించారు, ఇంకా మీరు గుర్తుపెట్టుకుంటున్నారు. గిరిజనులు వ్యతిరేకిస్తున్నారు, బీసీలు వ్యతిరేకిస్తున్నారు, మైనారిటీలు వ్యతిరేకిస్తున్నారు, విద్యార్థులు వ్యతిరేకిస్తున్నారు, నిరుద్యోగులు వ్యతిరేకిస్తున్నారు, కార్మికులు వ్యతిరేకిస్తున్నారు. వాళ్ళు వీరని కాదు, ప్రతి ఒక్కరు కూడా ఈ ప్రభుత్వానికి వ్యతిరేకంగా ఉన్నారు. ఇది ఈ ప్రభుత్వ పరిస్థితి. మరి ఆ రోజు జగన్మోహన్ రెడ్డి గారు ఉండేటప్పుడు మహిళలకు పద్దెనిమిది వేలు పద్దెనిమిది వేల ఏడు వందల యాభై రూపాయలు ఇచ్చారు వైఎస్ఆర్ చేయూత పథకం కింద పద్దెనిమిది వేల ఏడు వందల యాభై రూపాయలు. మరి వీళ్ళు నెలకు పదిహేను వందలు ఇస్తామన్నారు, సంవత్సరానికి పద్దెనిమిది వేలు ఇస్తామన్నారు. ఆడబిడ్డ నిధి కింద ఒక్కడికైనా ఇచ్చారని అడుగుతున్నారు. ఒక అమ్మకు కానీ, ఒక చెల్లికి కానీ, ఒక అక్కకి కానీ పద్దెనిమిది వేల రూపాయలు ఇచ్చారని అడుగుతున్నాను. ఇప్పుడు రెండు సంవత్సరాలు అయిపోయింది. డిసెంబర్ వచ్చింది, డిసెంబర్ నెల అంటే రెండు సంవత్సరాలు అయిపోయింది. అంటే రెండు పద్దెనిమిది ముప్పై ఆరు వేల రూపాయలు ప్రతి తల్లికి, ప్రతి అక్కకు, ప్రతి చెల్లికి రావాలి. మహిళలు అడగండి, మీరు ఈ ప్రభుత్వాన్ని నిలదీయండి, మీకు ముప్పై ఆరు వేల రూపాయలు రావాలి. హామీలు ఇచ్చారు, వాళ్ళు మేనిఫెస్టోలో పెట్టారు. వాళ్ళు మేనిఫెస్టోలో పెట్టని మేము మాట్లాడడం లేదు. ఏదైతే చేతులు పెడుతున్నారు వాళ్ళకి మేము వార్నింగ్ ఇస్తున్నాం, ఏ ఒక్కరిని కూడా విడిచిపెట్టం. గతంలో కూడా అశోక్ అనే ఒక ఒక వ్యక్తి, బృందావన్ అశోక్ అనే వ్యక్తి నా జోలికి వస్తే ఆ రోజు నేను ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ కేసు పెడితే ఇదే పుంజదేవి గారు వచ్చి, ఇదే జడ్జప్ప ఈశ్వరరావు గారు, ఇదే సూర్యబాబు గారు, ఇదే గిరిరగ్గు గారు, అలాగే ఇదే గొర్రె జగన్ గారు, ఇదే సిట్టి వీళ్ళందరూ వచ్చి నన్ను బతిమాలేరు. ఆయన కూడా నా కారు పట్టుకున్నాడు. సీక్రెట్ గా అందరూ చూస్తుండగా పోలీస్ స్టేషన్ ముందే ఆ బృందావన్ అశోక. ఆ రోజు నేను కేసు పెట్టుంటే బాగుండేది. ఈ రోజు అదే అశోక ఇష్టం వచ్చి నేను మాట్లాడుతున్నాడు. ఇడిచిపెట్టాం అశోకుని కూడా, ఎవరిని విడిచిపెట్టాం ఇష్టం వచ్చిన మాట్లాడేవాడికి. అదే అశోక మమ్మల్ని బెదిరిస్తున్నాడు, మా నాయకుడిని బెదిరిస్తున్నాడు, మా కార్యకర్తలు బెదిరిస్తున్నాడు. అలాగే.